Good morning friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వ్లాగ్ వచ్చేసరికి మేము అదేనండి వడిబాల బియ్యం వండడానికి వెళ్ళాం కదా, సో ఆ నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. పొద్దున్నే అమ్మ అయితే లేచి కల్లాపులు చల్లి ముగ్గులు వేసుకొని పిడకలు ఎత్తేసి బర్రెకి నీళ్లు పెట్టేసి ఛాయలు పెట్టి వచ్చిన వాళ్ళకి పాలు పోసి పాల కేంద్రానికి పోసి అబ్బో చాలా పనులు చేసింది. నేను అప్పుడే లేచి అలా కూర్చున్నాను అనమాట. ఏంటో తెలీదు, కాళ్ళ నిండా సన్న గుల్లలు వచ్చేసాయి, ప్లస్ మొత్తం చెమటకాయలన్నీ వచ్చేసాయి అనమాట వీపులో కూడా. అసలు చాలా అంటే చాలా ఘోరంగా ఉంది ఎండ మాత్రం ఇక్కడ. అసలు మా ప్రిన్స్ అమ్మ ఈ 15 రోజులు ఎలా ఉంది అనిపించింది అనమాట నాకు. ఒక్క పూటకి నాకైతే వశపడట్లేదు అనమాట. హెవీగా వెయిట్ అయినా కూడా ఇదే ప్రాబ్లం అండి. ఇక్కడ వ్లాగ్ వచ్చేసరికి ప్రిన్స్ అమ్మ తీస్తుందనమాట. మా అమ్మ ప్రిన్సి టామ్ అండ్ జెర్రీలా ఇద్దరు వార్ చేసుకుంటా ఉన్నారు. వాళ్ళిద్దరు కాన్వర్జేషన్ చూస్తే మస్తు నవ్వు వచ్చింది నాకు, మా ఆయనకి. మా ఆయనేమో ఆ ఫోన్లో వీడియో తీస్తూ ఉన్నాడు. ఇక్కడ మేము యాక్చువల్లీ ఒరిజినల్ వాయిసే పెట్టాము, కానీ ఎక్కడో దేవుడి పాటలు వస్తూ ఉన్నాయి, వినిపించుకోలేదు మేము, అసలు తెలియనే తెలియలేదు. సడన్గా ఇప్పుడు వ్లాగ్ ఎడిట్ చేసేటప్పుడు చూస్తే ఆ పాటలు గట్టి గట్టిగా సౌండ్ వస్తూ ఉన్నాయి. అందుకే మళ్ళీ మ్యూట్ చేసేసి వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాల్సి వస్తుందన్నమాట. ఇంకా అమ్మ బియ్యం కడిగి అన్నం పొయ్యి మీద పెట్టేలోపు మా నాన్న వచ్చేసాడు అనమాట. చింతపండు కూడా కడిగి నానబెడుతుంది. ఈరోజు మాది కోడి కూర పచ్చి పులుసు అనమాట. మా బాప అయితే తాళ్ళకి వెళ్ళి వచ్చేసాడు. ఇంకా కళ్ళు అయితే తీసుకొచ్చాడు. చెప్పాను కదండి మా ఇంట్లో 30 సీసాల దాకా, అది 30 సీసాల దాకా కళ్ళు అయితే అవుతుందన్నమాట. ఇంకా మా బాప అయితే కళ్ళకి వెళ్ళి వచ్చాడు. మా ప్రిన్స్ అమ్మ 15 రోజులు మా బాబుకి ఫుల్ అటాచ్మెంట్, వాళ్ళిద్దరికి బాండింగ్ సూపర్ ఉందన్నమాట. రాగానే చుట్ట కుదుర్లు ఇవ్వడం కానివ్వండి, మంచినీళ్ళు ఇవ్వడం కానీ ఇలా చాలా బాగుంది వాళ్ళిద్దరిది. ఇంకా రాగానే మా బాబు కూడా ఆ ప్రిన్స్ అమ్మనే పిలుస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా ఆమె అయితే వచ్చి చుట్టకుదుర ఇచ్చేసి మాట్లాడుతూ ఉంది. ఇంకా అమ్మ చికెన్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం అని చెప్పేసి వెల్లుల్లి అయితే ఒలుస్తూ ఉంది. నాకు ఛాయ్ పెట్టించింది, నేనైతే ఛాయ్ తాగుతున్నాను. నాగి కూడా. ఈలోపు మా బాబు స్నానం చేసి కోడిని అయితే తీసుకొని వెళ్తున్నాడు. కోడి వచ్చేసి కట్టమైసమ్మ దగ్గర మొక్క అనమాట. కట్టమైసమ్మ కోయడానికి తీసుకొని వెళ్తున్నాడు అనమాట. కట్టమైసమ్మ అంటే మాకు ఊర్లోనే చెరువు దగ్గర, ప్రతి ఊర్లో ఎవరికైతే చెరువు ఉంటుందో చెరువు మీద కట్టమైసమ్మ కంపల్సరీ ఉంటుంది అనమాట. సో ఇంకా అక్కడికైతే తీసుకొని వెళ్తున్నారు. నాది కూడా ఎప్పటిదో మొక్కుంది, తీర్చానో లేదో కూడా గుర్తుకు లేదు, తీర్చినట్టే గుర్తు. మళ్ళాగా ఎక్కడో ఆమె తీయలేదేమో అని చెప్పేసి అనిపిస్తూ ఉందన్నమాట. చూసి మళ్ళీ ఒకసారి అయితే మొక్కు తీర్చుకోవాలి. మా లక్కీకి అయితే అన్నీ ఆశ్చర్యం అనమాట. కోడి అరుస్తుంటే చెవులు మూసుకొని డిస్టర్బెన్స్గా ఫీల్ అవుతూ ఉంది. మా పాప అయితే ఆ మాటలకి మస్తు ఖుషి ఖుషి అయిపోతున్నాడు అనమాట. ఇంకా ఇవాళ లైవ్ చూసారు కదా, అందరు లైవ్లో చూసి ఏంటక్క అప్పుడే వచ్చావా అప్పుడే వచ్చావా అని చెప్పేసి అడుగుతున్నారు కదా. అవునండి, వచ్చేసాము మేము ఊరు నుంచి. మేము ఊరు నుంచి రావడానికి రీజన్స్ చాలా ఉన్నాయి. ఒకటి బిజినెస్. మీరు ఇన్స్టాగ్రామ్లో చూసుకున్నట్లయితే 7 lakhs plus వెళ్ళిందనమాట వీడియో. ఆర్డర్స్ అయితే చాలా వచ్చాయి. అది ఆర్డర్స్ ఒకటి కంప్లీట్ చేసుకోవాలి. అది పెద్ద రీజన్ ఏం కాదు, ప్రసన్న చూసుకునిద్ది. మెయిన్ రీజన్ వచ్చేసి ఇంట్లో వాటర్ లేవన్నమాట. పైప్ కనెక్షన్ ఏదో పూడుకుపోయి వాటర్కి ఇబ్బంది అవుతూ ఉందన్నమాట, అదొకటి. ఇంకోటి ఎండకి అసలు వల్లనే కావట్లేదు. ఇంకా ఉన్న కూలర్ కూడా పాడైపోయిందనమాట. అది రిపేర్ చేయడానికి రోజు పొద్దున్నే వస్తారంట. వాళ్ళు వచ్చినప్పుడు బాగా రిపేర్ చేపిస్తా అన్నాడు. ఇంకా రిపేర్ అయితే చేయించుకోమని చెప్పేసి అన్నాం. నాగి చూసారు అది ఏం పోయింది ఏంటనేది. జస్ట్ వైర్లే తెగి ఉన్నాయి, చిన్నగా మోటార్ దగ్గర ఏదో చిన్న ప్రాబ్లం ఉంది. అది వాళ్ళు వచ్చి చూస్తే ఒక 200-300లో కంప్లీట్ అయిపోయింది, కూలర్ పని చేసిద్ది అనమాట. ఇంకా నాగి అయితే మా బాబుకి చెప్పాడు చేయించమని చెప్పి. ఇంకా మీ మెయిన్ రావడానికి రీజన్ వాటర్ లేవు, ప్లస్ ఉడకపోతకైతే ఇంక ఉండలేకపోతున్నాం. అలాగే నాకు కొంచెం బాడీ మీద హీట్ ఎక్కువైపోయి గుల్లలా వచ్చేసాయి. ఇంకా అది పెద్దది అయిపోయిద్ది అని చెప్పేసి ఇంకా ఉండకుండా వచ్చేసామన్నమాట. అదే అంతకుమించి ఏం రీజన్ లేదు, పెద్ద రీజన్స్ ఏం కాదు. ఇంకా మా ప్రిన్స్ అమ్మ ఇలా 15 రోజులు ఉందంటే చాలా గ్రేటు. ఎండలు మాత్రం బీభత్సంగా ఉన్నాయి. మరి ఈ 3 డేస్ నుంచే అలాగున్నాయో ఫస్ట్ నుంచి అలా ఉన్నాయో తెలియదు అనమాట. మా పాప అయితే వెళ్ళి కోడిని అయితే కోసుకొని వచ్చిండు. ఇంకా మా అమ్మ ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అదంతా నూరింది. ఇంకా ఆర్డర్స్ కూడా చాలా వస్తున్నాయి. అంటే మనకి వీడియో వెళ్ళే కొద్దీ ఆర్డర్స్ వస్తూ ఉంటాయి కదా, అట్లా వచ్చిందనమాట. చాలా చాలా ఆర్డర్స్ వచ్చాయి, చాలా హ్యాపీగా అనిపించింది. స్టాక్ కూడా అయిపోయి రీస్టాక్ కూడా మేము పెట్టేసుకున్నాం అనమాట. అంతలా వచ్చాయన్నమాట ఆర్డర్స్. ఇంకా ఇక్కడేమో మ్యాగీ తీసుకొచ్చారు కదా కరెంట్ సామాన్ అవంతా కూడా, ఇంకా అక్కడే పెట్టేస్తే అలాగే ఉండిపోయిద్ది అని చెప్పేసి గబగబా ఆయన అయితే బిగిచ్చేస్తున్నారు. ఆ కూర అయ్యి తినేంత వరకు కూడా మేము బయలుదేరుతాము వెళ్తామన్న ఆలోచన అసలు మా మైండ్లో లేనే లేదనమాట. కరెంటు కూడా ఒక ప్రాబ్లం. కరెంటు పల్లెటూరులో కదా, అసలు కరెంటు ఉంచనే ఉంచట్లేదు, పెద్ద పెద్ద ఆకలికి తీస్తూనే ఉన్నారనమాట. అదొకటి చాలా ఇబ్బంది అయిపోయింది. అంటే నేను మా వారు ప్రిన్స్ అమ్మ ఓర్చుకున్నా కూడా లక్కీ గాడు అస్సలు ఓర్చుకోలేకపోతున్నాడు, చిన్నోడు కదా. ఇంకా కొంచెం ఇబ్బంది పెడతా ఉంటే పెద్ద ఆకలి కారులోకి తీసుకెళ్ళడం, ఏసీ వేయడము, అట్లా చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇంకా అందుకని వచ్చేసామన్నమాట. మా అమ్మోళ్ళు ఉంటున్నారు, అన్నీ చెప్తారు ఇంకా మీరు, కానీ వాళ్ళకి అలవాటు తప్పింది కదండి మనకి, ఇంకా మనం ఉండలేమన్నమాట. సో అది ఇంకా అక్కడికంటే ఎండలు విజయవాడలోనే ఎక్కువగా ఉంటాయి ఒక రకంగా చెప్పాలంటే. కాకపోతే అక్కడ ఎంప్టీ ప్లేస్లు అయ్యేసరికి వడగాళ్ళు అవి ఎక్కువగా ఉన్నాయి అంతే. ఇంక ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ ఒక ట్యూబ్ లైట్, వంటగదిలో ఒక ట్యూబ్ లైట్ అవన్నీ బిగించారనమాట. ఇంక ఇక్కడ మా ఆయన్ని విసిగిస్తూ ఉన్నాను, <laughs> ఆయనేమో కరెంటు పని చేస్తూ ఉంటే నేను వెయ్యలేదు, ఊరికే వేయనా వేయనా అని చెప్పేసి 10 10 సార్లు అడుగుతూ ఉన్నాను. సరే వెయ్యవే అని ఆయన చెప్పిన తర్వాత అప్పుడు వచ్చేసి ఇంక ఇదిగోండి లైట్ అయితే వేసాను. మొత్తానికి మా ఇంట్లోకి వెలుగులు తెప్పించాడు నాగి అయితే. చిన్న చిన్న బల్బులు అండి, అసలు వెలుతురే సరిపోవట్లేదు. అందుకే ఇంకా ఈ అంట్ల స్టాండ్ కూడా నా దగ్గరది పాతింట్లో ఉన్నప్పుడు ఉంది కదా, ఇప్పుడు దాని అవసరం లేదనమాట. అది కూడా తీసుకొచ్చేసాను అమ్మకి. ఇదిగోండి కార్నర్లో అయితే ఫిక్స్ చేయించాను. ఇక్కడ మేకులు కూడా నాగినే కొట్టేసి వచ్చారు. ఇంకా అదంతా కడిగి సర్దాలి. ఇంకా నిన్న వచ్చిన కామెంట్స్ ఎక్కువ నాకేంటంటే మీ అమ్మకి ఏదైనా హెల్ప్ చేయొచ్చుగా అని చెప్పి. నేను వచ్చి రెండో రోజేనండి, ఒక 2-3 రోజులు నేను రెస్ట్ తీసుకున్న తర్వాత మా అమ్మకి ఎటు నేను హెల్ప్ చేస్తాను, కానీ అప్పటిదాకా ఉండే టైమే లేదనమాట.
ఇంకోటి, ఎవరండి పుట్టింట్లోకి వెళ్ళిన తర్వాత ఇంట్లో పనులు చేసేది? నేను ఫుడ్ వండడం తప్ప ఇంకే పనులు కూడా నేను మా అమ్మకి హెల్ప్ చేయనండి. నేను చేస్తాను, మా అమ్మ చేయనీయదు. ఇద్దరు పిల్లలతో అక్కడ చేసుకొని చేసుకొని వచ్చిన వాళ్ళే బిడ్డ కూసో అని చెప్పిద్ది, కానీ మా అమ్మ చేయనీయదు. సో మీ అమ్మలాగా మీకు చేయనిస్తారేమో కానీ నన్ను మా అమ్మ చేయనీయదండి, మా అమ్మే చేసుకునిద్ది. సో హెల్ప్ చేయాలని ఉన్నా కూడా ఆమెకే అనిపించిద్దిగా ఇక్కడ నేను చేసుకొని చేసుకొని వచ్చానని చెప్పేసి. నాకు తెలిసి ఎవ్వరు కూడా పుట్టిళ్ళకి వెళ్ళినప్పుడు ఓ పడి పడి మన ఇళ్ళల్లో చేసినంత చేయరండి. వంటలు వాళ్ళకి ఏమైనా తెలియని వంటలు కానివ్వండి, ఏమైనా పనులు ఉంటే అవి చేస్తారు తప్ప ఇంట్లో పనులు మొత్తం ఏ ఆడపిల్ల చేయదనమాట. వెళ్ళిన తర్వాత పుట్టింట్లో రెస్ట్ తీసుకోవడానికే చూసిద్ది. అలానే ఇప్పుడు మా అమ్మ కూడా ఏం చేయలేదు, 2 రోజులు మాకు అక్కడే సరిపోయింది. మా అత్తమ్మల ఇంటికాడికే భోజనాలకు పోయినాం కదా, ఏమంత లేదు. ఏంటో తెలిసి తెలియకుండా ఒకటే పెట్టేస్తారు కామెంట్స్. ఇంకా మామూలుగా చెప్పిన ఒక అర్థం ఎంత వరస్ట్గా పెడతారన్నంత వరస్ట్గా పెట్టారు. దానికి కొంచెం బాధ అనిపించేసి చెప్తున్నాను. ఇంక ఇక్కడ అప్పటికప్పుడు అనుకొని నైట్ మీదే బయలుదేరి వచ్చాను. చెప్తే నమ్మరు కానీ అలాగే వచ్చేసాను. మా అమ్మ అయితే బాగా బాధపడింది, కానీ మా అమ్మకు కూడా అర్థమైపోయింది నా వల్ల కావట్లేదు అని చెప్పి. ఇంకా మా అమ్మే లేదులే బిడ్డ మంచిగా కొంచెం ఎండలు చల్లారిన తర్వాత అప్పుడు వద్దులేండి వెళ్ళండి అని చెప్పేసి ఇంకా మా అమ్మే పంపించింది. మా బాపు కూడా చెప్పిండు. మా ప్రిన్సీ అయితే, మా లక్కీ అయితే బాగా ఇది అయిపోయిందండి, బాగా చెమట గుల్లలు కూడా వచ్చేసాయి అన్నమాట. ఇక్కడ మా ఎదురంటి వాళ్ళ అమ్మాయి కనిందనమాట, పాప పుట్టింది. వెళ్ళి చూడ్డానికి అయితే వెళ్ళాను. చూసి ఇంకా కొన్ని చెప్తాంగా జాగ్రత్తలు అవైతే చెప్పేసి ఇంక ఇక్కడికైతే వచ్చేసాను. ఈ లోపు అమ్మ లక్కీతోని ప్రిన్స్తోని మాట్లాడుతూ ఉందన్నమాట. ఆ ఉడకపోతకి ఆయాసం కూడా ఎక్కువ అయిపోతూ ఉంది. వామ్మో అస్సలు వర్షపడలేదన్నమాట, చాలా ఇబ్బంది పడ్డాము. అందుకే మా బాపు కూడా ఇంక ఉండలేరులే వెళ్ళండి, 4 వర్షాలు అట్లా పడిన తర్వాత అప్పుడు వద్దురు అంటే వనభోజనాలకి బోనాలకి అట్లా ఉంటాయి ఆ టైంలో వద్దురు అని చెప్పేసి అన్నారు. నేను కూడా ఒకటైతే డిసైడ్ అయ్యానండి, అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే సంక్రాంతి దసరా హాలిడేస్ 10-10 రోజులు ఉంటాయి చూడండి, అప్పుడే వచ్చి ఉండాలి తప్ప సమ్మర్ హాలిడేస్కి వెళ్దాము ఉందాము అట్లాంటివి అయితే పెట్టుకోవద్దు. అంత ఘోరంగా ఉందన్నమాట ఈసారి. చాలా చాలా ఇబ్బంది అనిపించింది. ఎప్పుడు అంత ఇబ్బంది లేదు, ఫస్ట్ టైం అండి. ఎండలకు ఉండలేక వాటర్ ప్రాబ్లం అయ్యి ఇట్లా ఉండలేము అని చెప్పేసి వెళ్ళడం అనేది ఫస్ట్ టైం అనమాట. ఇది ఎప్పుడు రిపీట్ అవ్వద్దు అనిపించింది నాకైతే. చాలా హోప్స్తో వెళ్ళినా నేనైతే, మంచిగా మా అమ్మోళ్ళ పెళ్లి రోజు వరకు ఉంటాను, మంచిగా కొన్ని కొన్ని ఫుడ్ వీడియోస్ అనుకున్నాను. ఆ ఫుడ్ వీడియోస్ అన్నీ చెయ్యాలి ఇట్లా అట్లా అని చాలా ప్లాన్ చేసుకొని వెళ్ళాను, కానీ అస్సలు వశపడలేదన్నమాట. అందుకే ఇంకా రిటర్న్ అయ్యి అయితే వస్తున్నాం అనమాట. ఇంకా మనవరాలు 15 రోజులు ఉండేసరికి మా అమ్మకి మా బాబుకి ఇంకా ప్రిన్స్ అమ్మని అవతల బుద్ధి కావట్లేదు. ఆమె వస్తుంటే ఇంకా మస్తు బాధ అవుతుంది. ఇక అంతే కదా, మంచిగా ప్రిన్స్ లేసేసరికి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఇల్లంతా తిరుగుతూనే ఉంటుంది. అమ్మమ్మ తాతయ్య అని వాళ్ళ వెంట తిరుగుతూనే ఉంటుంది. అట్లాంటిది ఇంక ఇప్పుడు ఎవ్వరు పలకరించడానికి ఉండరు అని చెప్పేసి ఇంకా బాధ ఉంటుంది కదా. ఇంకా అయ్యే మాట్లాడుతూ ఉన్నారు. మా అమ్మ ఇన్ని రోజులు వచ్చి ఉన్నందుకు లక్కీ కాడికి బట్టలు పెట్టలేదు, ప్రిన్స్ అమ్మకి బట్టలు కొనుక్కోమని డబ్బులు ఇచ్చింది. ఇంకా ఆమె కూడా వచ్చి ఉన్నప్పుడు ఆమెకి ఇస్తలే, ఇప్పుడు లేవులే బిడ్డ అని అన్నదనమాట. ఇంకా మా అమ్మ మార్కెట్కి కూడా వడ్లు వేస్తున్నారు కానీ ఇంకా డబ్బులు పడలేదు, అందుకే ఆ ఒక్కదాని వరకు బట్టలు తీసుకుందనమాట మా అమ్మ. మా అమ్మోళ్ళకి పెళ్లి రోజుకి నేను కూడా బట్టలు తీసుకొని వెళ్ళాను. అవి ఇంకా కుట్టించేసుకోమ్మా, 2 రోజులు టైం ఉంది కదా, ఆ రోజు అవే కట్టుకో, వీడియో కాల్ చేయని చెప్పి మా అమ్మకైతే అవి ఇచ్చాను. మా ప్రిన్స్ కూడా మా బాబుకి మా అమ్మకి జాగ్రత్తలు చెప్తా ఉంది. ఇంకా అవన్నీ చెప్తా ఉంటే వాళ్ళిద్దరు మురిసిపోతూ ఉన్నారు. ఇంకా బయలుదేరుతామని కార్ స్టార్ట్ చేయగానే ఇక మా అమ్మ స్టార్ట్ చేసింది అనమాట ఏడుపు. ఇంతే అండి, ఎప్పుడు వచ్చినా ఇదొక బాధ ఉంటానే ఉంటుంది. మా అమ్మ ఏడుస్తానే ఉంటుంది. మా అమ్మ ఇక్కడికి వచ్చి వెళ్తే ఏడుస్తుంది, అక్కడి నుంచి వచ్చేటప్పుడు మాత్రం ఏడవదనమాట. అంత బాధ అయిపోయేది. వచ్చి చూసుకొని వెళ్ళిన హ్యాపీనెస్సే ఉంటుంది ఆమెకి. కానీ ఇక్కడి నుంచి ఉండి ఉండిపోతే మాత్రం చాలా బాధపడిద్ది, చాలా ఏడ్చిద్ది అనమాట. ఇంకోటి ఎండకి ఏంటో ఫుల్గా హెడ్ఏక్ వస్తుందండి. ఎంత నూనె పెట్టినా తల అట్లా ఆవిరైపోతుంది కానీ నూనె అయితే అసలు ఉండనే ఉండట్లే మాడ మీద. ఫుల్ హెడ్ఏక్ వస్తుంది అనమాట. నా వల్లనే కావట్లేదు. అట్లనే ఛాయలు కూడా తాగడానికి ఆ ఎండకి అసలు వల్లనే కాదు. ఇంకెన్ని డ్రింకులు తాగుతాను చెప్పండి, అది కూడా అవ్వట్లేదు అనమాట. అందుకే ఇంక అప్పటికప్పటికి బయలుదేరి వచ్చాము. కొంచెం కొంచెం కాదు, చాలా చాలా బాధతోనే వచ్చాను. కానీ సిచ్యువేషన్ అలా వచ్చేసింది, తప్పలేదు అనమాట. రావాల్సి వచ్చింది, ఇంకా అలా వచ్చేసాను. ఇంకా మా అమ్మ లక్కీగాడు చేసే అన్నీ చూసుకుంటూ మా బాబుకి చెప్పుకుంటూ మురిసిపోయి చాలా ఇదిగా ఉంటా ఉందన్నమాట. ఇంకా ఎండాకాలంగా పిల్లలకి టైం కొండి పెట్టు, తినిపియ్యి, మంచినీళ్ళు తాపుతూ ఉండు అప్పుడప్పుడు, ఇదే ఇదే అని చెప్పేసి ఇంక అన్ని జాగ్రత్తలు మా అమ్మ చెప్తా ఉంది. ఇంకా లక్కోడు కూడా తిరిగి చెప్తా ఉంటే ఇంక మా అమ్మకి ఏడుపు వచ్చేసింది, ఏడుపు ఆగలేదు. ఇంక ఇక్కడ కొలాయి తిప్పిందనమాట. చెప్పినా మా అమ్మకి అసలు ఏడవద్దమ్మా ఉండు, ఎప్పుడు చూడాలనిపిస్తే అప్పుడు రా అంటే, అట్లని కాదు కదా ఉంటుంది కదా బుజ్జి బాధ అని చెప్పేసి మా అమ్మ అయితే ఇంక అప్పుడు ఏడ్చిందనమాట. ఎప్పుడు ఎప్పుడు ఇప్పుడే కాదు, ఎప్పుడు వచ్చి వెళ్ళినా మా అమ్మ ఇట్లనే బాధపడుతుంది, ఇదే రిపీట్ అవుతూ ఉంటుంది అనమాట. ఇంకా మా ప్రిన్స్ అమ్మ చెప్తా ఉంది, మళ్ళీ ఏడుస్తుంది మమ్మీ మమ్మీ అమ్మమ్మ ఏడుస్తుంది అని చెప్తా ఉందనమాట. ఇంకా మా అమ్మ చెప్తున్నా ఏడవద్దమ్మా అట్లా, ఎప్పుడు కావాలంటే అప్పుడు వత్తానికి చూద్దానికి ఉంది కదా ఏడవకని చెప్పేసి ఇంకా నేను ఒక రెండు మాటలు చెప్పేసి ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరాము. అస్సలు ఉండడానికి లేదండి నిజంగా ఎండలకి ఎక్కడికి దూర ప్రయాణాలు అయితే చేయమాకండి, జాగ్రత్తగా ఉండండి, ఓకేనా. ఈ వీడియోనైతే ఇంక ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చిన తర్వాత ఎలా ఉంది మా డే అనేది నెక్స్ట్ వ్లాగ్లో అయితే కంటిన్యూ అవుతుంది. నిన్న ఎందుకు ఏడ్చాను అని చెప్పేసి కూడా కామెంట్లు పెట్టారు. చెప్పాను కదండి చాలా ఇయర్స్ తర్వాత కలిసాం కదా, అందుకే ఇంకా ఏడుపు ఆగలేదని చెప్పేసి పెట్టాను. నేను అక్కడ టెక్స్ట్ కూడా పెట్టాను, మళ్ళీ దాని గురించి అడుగుతూ ఉండే అనమాట. నేను అందుకే ఏడ్చింది చాలా ఇయర్స్ తర్వాత మా అత్తమ్మని కలిసాను అని చెప్పేసి బాధ అనిపించేసి ఇంకా అలా ఏడుపు వచ్చేసింది అనమాట. ఏంటో ఇంకా వస్తా పోతా ఉన్నా కూడా రాకపోకలు తక్కువైనాయి అది ఇది అని చెప్పేసి మా అత్తమ్మ కూడా అనేసరికి నాకు ఇట్లా ఏడుపు వచ్చిందనమాట. అంతే, ఇంక అంతకుమించి ఏమీ లేదు.
ఇంక ఇక్కడ మా అమ్మకు ఓదార్చి బయలుదేరామన్నమాట. ఇక్కడి నుంచి వెళ్ళి బయలుదేరి అందరు మంచినీళ్ళు అవి ఇవి తీసుకుని వెళ్తే మేమైతే పెద్ద డ్రింక్ బాటిల్ తీసుకొని వచ్చాము. అసలు వేడి అంటే వేడికి తట్టుకోలేక చల్లే మంచినీళ్ళు కూడా ఏం దొరకలేదు. డ్రింక్ బాటిల్ దొరికింది కానీ ఊర్లో మంచినీళ్ళు చాలా తక్కువ అండి షాపుల దగ్గర అమ్మడము. సో అలా డ్రింక్ బాటిల్ కొనుక్కొని ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరాము. ఇంకా అలా వెళ్తూ ఉన్నాము. ఎండకి చాలా చాలా తలనొప్పి వస్తుంది. కార్లో కూర్చున్నా కూడా ఎదురెండ తగిలి ఫుల్ హెడేక్ వచ్చిందండి. ఇంక ఇదండి వాళ్ళ వీడియో అయితే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి.
Thank you so much. Bye bye. Good night.